కలుమడపా అట్లా కాదు, ఆడకాదు,
కలవాలి మళ్ళీ. కాలు పెడితే కదా కాలుద్దాం అన్న, అదే కాలుద్దాం. ఫస్ట్ కోడిని కావాలి కానీ కోడిని కాలకుండా
చేత ఆయన ఏమన్నాడంటే అన్నీ కాల్ చేసుకోండి అని చెప్పిండు.
కాలుస్తాం కదా మనమే ఇక్కడ.
దోస్తులు మా ఫ్రెండ్స్తో దారి తీస్తామని చెప్పి
చికెన్ కాల్చిన చికెన్ని ఎట్లా చేయాలి?
మా గురుగారు
మా గురువుగారు
ఇక్కడ మన గోడ మంచి
ఈ కుండలనే ఉండాలి ఆ కాల్చిన తర్వాత.
ఫస్ట్ కూడా ఏం కాదు, మేము కూడా సబ్స్క్రైబ్ కావాలి కదా, మాకు కూడా మాకు కూడా పైసలు కావాలి కదా.
పైసలు కావాలా?
కింద పెట్టి చేతి తీరడా
ఇవి
నేను ఎంత పైకి లేసాను, ఇంత పైకి లేచింది చెయ్యి. దాన్ని ఆల్రెడీ ఒక దండేసుకో మేడ.
మంట కోసం తిప్పబడుతుంది, ఫోటో తీయడానికి తిప్పబడుతుంది.
వీల్స్ వీల్స్ కావాలంట, పైసలు కావాలంట
పైసలు కావాలా లేకపోతే వాళ్ళ అన్నకు చూపించాను
తమ్మునికి. అన్న ఇది అప్ప అన్న తమ్మునికి అన్యాయం చేస్తుంది.
ఖాళీ ఈ చికెన్
ఖాళీ ఖాళీ ఖాళీ
నాటుకోడి కూర
నాటుకోడి కాల్పుడు అప్ప కాల్చినాక దీన్ని
తమ్మునికి పంపించాలి
ఇట్లా గోల్డ్ కలర్ రావాలి. గోల్డ్ కలర్ వచ్చినాక దీంట్లో వేయాలి. వేసి
అంతేనా? గోల్డ్ కలర్ మేము చేస్తే నువ్వు వేసినా తావు అవునా?
గోల్డ్ కలర్ రావాలా?
బ్యాగ్ చూపిస్తే ఏమంటుంది అప్ప.
అట్లా బాగున్నావు
పెట్టు పెట్టు మంట పెట్టు. ఏ సూర్యుడు కనిపిస్తలే అప్ప నాకెందుకో. ఓ కెమెరా చిక్తలేడు అసలు. ఓ కెమెరా పడతలేడు ఎందుకు సూర్యుడు. కూర్చో బాగా.
ఇక్కడ మంట మీద వాడాలంట. కట్టెలు కట్టెలు పెట్టినప్పుడు మనం
ఉమ్, టమాటాలు కొన్ని కొన్ని.
ఏ పోతాయి పోతాయి. నువ్వు మనిషి మోహన్ బాబు లేకుండా గుద్ద కాలుతున్నాయని అనుకుంటే
నేను ఎవడు పట్టుకోమన్నాడు చేతిలో. ఉమ్, గంటతో కలుపు.
అవి ఉడుకుతాయి. అవి ఎట్లా పోతాయి?
ఇది ఫ్రై.
ఏయ్ కడిగి అప్ప వీడియో దీనికి తప్ప ఏమిటి?
ఉమ్, fry super.
ఇలా కింద పడాలని నిదానం.
లొకేషన్ హైలైట్ అప్ప ఈడ.
అందుకే కదా స్పూన్ వేస్తున్నా.
లేదు, జర్నీ పోతాడు కానీ జర్నీ నిదానం కింద పడుతుంది. ఎందుకంటే ఒకరు సరిపోతుందన్నా.
సరిపోతలేదు, డౌట్ వస్తున్నాయి.
ఇప్పుడు సరిపోకనైతే పోనా కుండ కుండ టూ పెడదాం.
సరిపోతా అబ్బా. సబిత కోసం నువ్వు ఒక రిపోర్ట్ రాపించుకో అన్నాడు.
మంచినా?
నవీన్కి చెప్పిన నేను, నీ ముంగా చెప్పి నవీన్కి నేను.
కూర్చున్న చాలా రావాలి నీ.
ఎవరితో ఎవరు చెప్పేది చెప్పు. మహేష్ గౌడ్ అన్నాడు ఇప్పుడు
వీడియో పోస్ట్ చేస్తాను కంపల్సరీ.
అవుతుంది. మళ్ళీ ఎంత అందంగా ఎందుకు అన్నాడు అన్నాడు.
ఉమ్, నీ ఫోటో కూడా వస్తుంది.
ఓకేనే, మహేష్ మహేష్ గౌడికి ఫోన్ చేసిన అయిపోతుంది కదా.
ఫోటో లేక మా అయితే.
ఏ చి, నీ ఫోటో తీయట్లే, డైరెక్ట్ వీడియోనే.
మహేష్ గౌడికి ఫోన్ చేసిన అయిపోతుంది కదా.